మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అందరికీ నమస్కారం నాటి నిన్న ఎలక్షన్ ప్రచారాల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మో జగన్మోహన్ రెడ్డి గారు కందుకు రావడం జరిగింది ఎన్నికల ప్రచారం అవడం ద్వారా ఉన్న లో ఉపన్యాసం చెప్పి ఈ కందుకూరు నియోజకవర్గ ప్రజలకు రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏం చేయబోతున్నాం ఈ ఐదు సంవత్సరాల్లో ఏమేమి డెవలప్మెంట్ చేస్తున్నామని చపించకుండా తెలుగుదేశం మేనిఫెస్టో అలాగే ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒకటేనట్టుగా ఇంకెవరు ఏ రాష్ట్రంలో ఇవ్వనట్టుగా నిన్న చేసిన ప్రసంగం కూడా చూశాను మనం రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై తారీఖున కందుకూరు రామారాయపట్నం పోర్టు శివుతాపన కార్యక్రమం రావడం మనందరికీ తెలుసు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏవైతే హామీ ఇచ్చాడో రావప్పాడు ఎడవ కాల్ కాదు ఉత్తర బైపాస్ అలాగే మున్సిపాలిటీ డెవలప్మెంట్కి నిధులు అలాగే కరేడు గ్రామంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఈ నాలుగు కార్యక్రమాలు చెప్పి కరెక్ట్గా కూడా రెండు సంవత్సరాలు అడగాలి వాటిని ఏం చేశారు ఈ కందుకు నియోజకవర్గం ప్రదర్శన ప్రజల తరఫున నేను అడుగుతా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ప్రచారం చేసి ఏదన్నా సాధ పరిశీలించి ఒక హామీ ఇవ్వాలి ఎంత చేస్తే అబద్ధ ప్రచారాలు చేసి ప్రజలను మోసం చేయడం ఒక వెన్నప్పటిన వ్యక్తిలాగా అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో అనేక అబద్ధ ప్రచారాలు చేసి ఒక్కసారి ఒక్కసారి అధికారం వచ్చి ఆ రోజు ఎన్నికల మేనిఫెస్టోలో ఏమి చెప్పడం మీ అందరం కూడా చూశారు సంపూర్ణ నిషేధం సిపిఎస్ రద్దు అలాగే ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ నలభై ఐదు సంవత్సరాల పెన్షన్ అలాగే అద్భుతమైన రాజధాని అలాగే పోలవరం కంప్లీట్లో కంప్లీట్ చేయడం అలాగే టెలికానిక దోన్ పథకం మీరందరికీ లక్ష రూపాయలు ఇస్తారని కూడా అభివృద్ధి ఆ తర్వాత ఎవరైతే కాంట్రాక్ట్ ఉద్యోగ సోదరులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా రెగ్యులరైజ్ చేస్తారని చెప్పి ఎవరైతే ఇప్పుడు ఏ గవర్నమెంట్లో పనిచేసే ప్రైవేట్ పనులు పనిచేసే వాళ్ళు ఎవరైనా ఒక్కరు కడిగితే అది వన్వీట్లు చేస్తారని చెప్పి రెండు వేల పంతొమ్మిది అనేక ప్రచారాలు తెలిసి అనేక వాగ్దానాలు నువ్వు అవి ఏం ఈ రాష్ట్ర ప్రజలకి ఏమైనా ఒకటన్నా కంప్లీట్ చేసి నేను నేను రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ప్రచారంలో నీవు చెప్పాము నీవు చేశానని చెప్పే పరిస్థితి చెప్పుకునే పరిస్థితి కూడా లేని ఈ ప్రభుత్వం మీరు మళ్ళా రేపు వచ్చే ఐదు సంవత్సరాల్లో నేను ఏం చేయబోతున్నాను అనేది కూడా చెప్పలేదు ఇక్కడ మీరు అందరూ కూడా చూశారు మనందరికీ కూడా ఆ రోజు పెన్షన్ మూడు వేల రూపాయలు అబాదాతలు ముద్దులు పెట్టి మూడు వేల రూపాయలు పెన్షేస్తానని చెప్పి సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై నుంచి చివరికి ముసల అభాఖాతను కూడా మోసం చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి గారు మీరు అందరూ కూడా చూశారు ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడా లేని మద్యం కంపెనీలు ఈరోజు మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే వాటన్నిటికీ అన్నిటికీ ఎవరో ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఖనిజ సంపద ఏ విధంగా మన మనందరం కూడా చూస్తాము ఎక్కడో బయట వ్యక్తులు ఈ రాష్ట్రంలో శ్రేణం మొత్తం కొలగొట్టుకొని వందల కోట్లు వేల కోట్లు డబ్బులు సంపాదించకుండా ఆ రోజు ఎనకాల మేనిఫెస్టోలో కూడా పెట్టుంటే నేను ట్యాక్టా ఐదు వేలు చెప్పి ప్రజలు చెప్పుకుంటే ఆ రోజు ప్రజలను ఏ విధమైన తీర్పించేవాళ్ళు బాగా గుర్తుండేది ఇప్పుడు కూడా నేను తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు మా ఎన్నికల మేనిఫెస్టో చాలా క్లియర్గా చెప్పడం జరిగింది దాన్ని మామూలుగా దాని గురించి మాట్లాడుతున్నాం నువ్వేం చేస్తామని చెప్పరు జాతర లేకుండా తెలుగుదేశం పార్టీ రెండు వేల పద్నాలుగు అంటారు మేము క్లియర్గా చంద్రబాబు నాయుడు గారు రేపు సూపర్ సిక్స్ గురించి క్లియర్గా చెప్పాడు మా అందరికీ కూడా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా దాన్ని నమ్ముతున్నారు ఎప్పుడు కూడా సంపద సృష్టించి ఆ వచ్చే ఇన్కమ్ సోర్స్ని నలుగురికి పంచగల్ల నాయకు పంచగల్ల వ్యక్తులే రాష్ట్రానికి కానీ దేశానికి కానీ బోగు చేసే నాయకులు అదే ఆ విధంగా కాకుండా ఈ రాష్ట్రంలో ఉన్న వనరులన్నీ నాశనం చేసి అమ్మిపడేసి ఉన్న నెక్స్ట్ జనరేషన్కి ఈ రాష్ట్రానికి ఒక చీకటి ఆంధ్రప్రదేశ్ తయారు చేసి ఈ రాష్ట్రాన్ని ఏదైనా నాశనం చేశాడో అందరం కూడా చూస్తా ఉన్నాము అదేవిధంగా బతుకూరు మీ అందరికీ కూడా దేవాల అన్యాయం చేసిన వ్యక్తుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఇక్కడ ఉండే స్థానిక వైసీపీ అభ్యర్థి బుల్లమ్మ మసోదర్ గారు అలాగే ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డి గారు మొన్న ప్రెస్ మీట్లో రెండు వేల ఇరవై ఆరులో డిటేషన్ కార్యక్రమంలో మళ్ళా ప్రకాశం జిల్లాలో దొరుకుతామని చెప్పి మళ్ళా నిన్న మీ ముఖ్యమంత్రి గారు ఎందుకు చెప్పలేదు ఆ విషయమైనా కూడా మేము రెండు వేల ఇరవై ఆరులో మళ్ళా తిరిగి బందుకూరు నియోజకవర్గాన్ని ప్రకాశం జిల్లాలో కలుపుతామని ఎందుకు చెప్పించలేకపోయారు ఎందుకు చెప్పలేదంటే దానిలో మొదటి పేరు కూడా పందుకూరు పదే మళ్ళా మోసం చేయాలి అనుకుంటున్నారని నేను ఎందుకంటున్నా అంటే మా అధినాయకుడు జాతీయ పార్టీ చాలా క్లియర్గా చెప్పాడు అలాగే మా యువనాయకుడు లోకేష్ బాబు గారు కూడా తిరిగి నెల్లూరు జిల్లాలో ఉన్న కందుకూరు నియోజకవర్గాన్ని ఆరు నెలలలోపు ప్రకాశం జిల్లాలో కలుపుతామని ఆ జరిగింది రేపు మా పార్టీ అధ్యక్షులు గారు కూడా దాని గురించి క్లియర్గా చెప్పడం కూడా జరుగుతుంది ఎందుకన్నా ఈ నియోజకవర్గ ప్రజలు అభివృద్ధిని మీరు ఎక్కడి నుంచో బయట వచ్చి ఆల్రెడీ ఒకసారి మోసం చేశారు ఈ నియోజకవర్గాన్ని ఎవరు అడగకుండా చేసేపోయి ఇరవై నాలుగు ఒక పెద్ద రెవెన్యూ డివిజన్ చేసి ముక్క ముక్కలుగా చేసి రోజు ఆర్టీ పోతే మళ్ళీ పోయే పరిస్థితి ఈ రోజు రెండు మండలాలకు తీసుకోవాలి ఆదివారం చూసుకుంటే ఉందా అందరం కూడా ఇక్కడ పుట్టిన ప్రతి సోదరుడికి కూడా అర్థం ఉంది అదేవిధంగా ఆ రోజు నేను చూద్దామ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టోలో ఈ రాష్ట్రానికి ఏం చేసినట్టు అందరం కూడా చూద్దాము ఒక రాజధాని లేని ఈ ఆంధ్రప్రదేశ్కి ముప్పై మూడు వేల ఎకరాలు ఒక సింగిల్ ఆయన ఒక అనౌన్స్ చేస్తే ఆ ప్రాంత రైతులు మొత్తం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ ప్రాంతాన్ని డెవలప్ చేస్తాయని నమ్మకంతో ముప్పై వేల ఎకరాలు రాజధాని ఇస్తే ఆ ప్రాంతం మొత్తం మాస్టర్ ప్లాన్ తయారు చేసి ఒక విజనరీ రెండు వేల నలభై గల ఒక పెద్ద మా రాజధాని మాస్టర్ ప్లాన్ చేస్తే ఆ రాజధాని ఏ విధంగా చేసే అందరూ కూడా చూసాము అదేవిధంగా రుణమాఫీ నేను ఈరోజు గర్వంగా చెప్తాను ఆ రోజు విభజన ఆంధ్రప్రదేశ్లో కూడా మూడు సంవత్సరాలు యాభై వేల రూపాయలు రుణాలు ఒక్కసారి కంప్లీట్ చేయండి అలాగే మూడు సంవత్సరాలు ముప్పై మూడు ముప్పై తొంభై ప్లస్ పదివేలు ఇండస్ట్రులు లక్ష రూపాయలు ఉంటాయి ఆ తర్వాత అందరూ కూడా తెలియ పరిస్థితులు ఏవయ్యాయో ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వం దాన్ని మళ్ళీ ఏదో చేస్తున్నాం అన్న ఆ తర్వాత పోలవరం ఈ రాష్ట్రానికి చేరం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా దాన్ని పరిగణించాడో ఆ తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి ఎలక్షన్ ప్రచారాల్లో రెండు వేల పద్దెనిమిదిలో మన మన పక్కన ఉన్న మంత్రివర్యులు ఆ రోజు వన్ ఇయర్లో కంప్లీట్ చేసుకుంటారు అసెంబ్లీ ఐదు సంవత్సరాల్లో లేదు పోలవరం మొత్తం నాశనం పరిస్థితి అలాగే మీరందరూ కూడా ఆ రోజు రోజున ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ ఎంప్లాయీస్ సోదరులకి తెలంగాణ రాష్ట్రంలో పిఆర్సీ ఇస్తే మన రాష్ట్రం కూడా తక్కువే కాదు మనం కూడా ఉద్యోగస్తులకి మనోధర్ గారు చెప్పి ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నలభై మూడు శాతం పిఆర్సీ ఇచ్చి ఉద్యోగస్తులు ఏ విధంగా ఆదుకున్నాడో అందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉద్యోగ సోదరులు కూడా నేను గుర్తు చేసుకోవాలని చెప్పి మీ అందరికీ కూడా మీ ద్వారా తెలియజేస్తూ కాంట్రాక్ట్ ఉద్యోగులు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో అంగన్వాడీ టీచర్స్ బోర్డు మీదకి వచ్చారు ఆశావర్కర్ బోర్డు మీదకి వచ్చారు అన్ని ఏదైతే ప్రభుత్వంలో పనిచేసే కాంట్రాక్ట్ ఉద్యోగులు అందరూ కూడా రోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా సఫలుకున్నారో మనందరం కూడా చూస్తా ఉన్నాం ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మీరు అందరూ కూడా పిట్కో హౌస్ మా ఎక్కం పోని ఈ రాష్ట్రంలో పేదవాడికి ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఒక బిల్లు ఉండాలని చెప్పి ఒక మంచి ఆలోచనతో పేదవాడు కూడా ఒక మంచి అద్భుతమైన హౌస్గా ఉండాలి కూడా పద్నాలుగు వందల హౌస్ రోజు ఆ గుసులు పోతే ఎంత ఆహ్లాదమైన వాతావరణం ఉందో మన అందరం కూడా చూసాం ఈరోజు జగనన్న కానీ జగనన్న లేవు వెంకటేశ్వర చూసాం ఏడో బావుల్లో వంకల్లో ఊరించి ఉన్న భవిష్యత్ పట్టాలిచ్చి కనీసం ఆ ఇంట్లో పోతే పట్టుకున్న సోదరుడు కూడా కనీసం కూడా జరిగిన పరిస్థితి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి పేదవాడి పట్ల ఎటువంటి ఆలోచన విధానం చంద్రబాబు నాయుడు గారికి పేదవాళ్ళ పాటు ఎటువంటి ఆలోచన విధానంలో అందరం కూడా గుర్తు చేసుకోవాలి అలాగే నిరుద్యోగ వృత్తి ఆ రోజు డిగ్రీలు చదువుకున్న యువకులు ఇంట్లో వాళ్ళ మినిమం మెయింటెనెన్స్ కన్నా పేరెంట్స్ మీద ఆధారపడకూడదని చెప్పి ఆ రోజు ఒక నిరుద్యోగ ప్రతి రెండు వేల ముప్పై ఆ రోజు చెప్పి అది ప్రాసెస్ చేయడం కూడా జరిగింది ఇవన్నీ కూడా మనం గమనించాలి అదేవిధంగా అన్నా క్యాబీట్ ఈ రోజు మన కలు మన అందరం కూడా చూసిన వాళ్ళు పేదవాడ ఐదు రూపాయలకు భోజనం అంటే మన అకౌంట్లోకి వచ్చి పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా అన్నా క్యాంటీన్కి పోయి ఏ విధంగా భోజనాలు చేశారు అటువంటి పేదవాడు అన్నం కూడా దగ్గర అన్నం కూడా తీసేసిన నాయకులు ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా ఏవైతే నెగిటివ్స్ చేసినవి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో గమనించారు ఎంతసేపు నేను పట్టణంలో కాను పట్టణంలో కాను ఇంత ముందు నేను అడుగుతా ఉన్న ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలో ఎస్సీ సోదరులకి పీజీ విద్యను దూరం చేసి ఎస్సీ సోదరులు ఏ విధంగా ఇరవై ఏడు పథకాలతో ఉన్న ఎస్సీ మొత్తం ఆ స్కీమ్స్ మొత్తం నిర్వీర్యం చేసిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే మైనార్టీస్ మైనార్టీస్ కార్పొరేషన్ ఏవైతే మనందరం కూడా చూస్తా అలాగే బీసీ కార్పొరేషన్ బీసీ కార్పొరేషన్లో లో ఒక వినిపిస్తున్నాడా ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను సందర్భంగా అడుగుతా ఉన్నా అలాగే ఈరోజు కాపు కార్పొరేషన్ ఏమైతే కాపు కార్పొరేషన్ ఆ రోజు మన నియోజకవర్గంలో వందలాది వేలాది మందికి కాపు కార్పొరేషన్ కోరుకుంటాం ఇవన్నీ కూడా నువ్వు ఏవైతే ఈ రాష్ట్రంలో వ్యవస్థను నిర్వీర్యం చేసావో వాటి గురించి రాష్ట్ర ప్రజలందరూ కూడా చదువుకుని యువకులందరూ కూడా గమనించారు రోజు ఈ నియోజకవర్గానికి తీవ్ర అన్యాయం చేసి పనుకూరు నియోజకవర్గ ప్రజల్ని ఏ విధంగా ఓట్లు అడుగుతున్నావో నేను అడుగుతా ఉన్నా ఈ సందర్భంగా నేను అందరినీ కూడా మీ ద్వారా సుఖా సోదరులు కూడా ఈ నియోజకవర్గంలో మనందరం కూడా మీరు కూడా దాంట్లో భాగస్వామ్యం లేదు ఆ రోజు ప్రకాశం జిల్లాలో నెల్లూరు కలుపుతున్న పలుకొని నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లాలో కలిపేటప్పుడు మీరు అందరూ కూడా బ్రహ్మాండంగా దాన్ని అపోజ్ చేశారు కానీ వాళ్ళ ఆర్థిక ప్రయోజనాల కోసం ఎవరైతే ఈ అభివృద్ధి వాళ్ళ సప్రయోజనాల కోసం చేసే నెల్లూరు జిల్లాలో పడేసి నియోజకవర్గ ప్రజలకి మోసం చేసి మరలా కూడా చూపుడు ప్రభాకర్ రావు గారేమో మాకు సంబంధం లేదు ఆఫీసర్ చేశారని విజయ్ కుమార్ గారు కలెక్టర్ గారు వచ్చినప్పుడు మేము ట్రై చేసాము మాకు ప్రెజర్ ప్రెజలతో మేము ఏం చేయలేకపోయామని చెప్పి అంటే మీరు దొంద వైపి ప్రజలకు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు యువత చేశారనేది కూడా ఈ బజలకు అందరికీ కూడా తెలుసు నేను ఈ సందర్భంగా పత్రికా సోదరుల ద్వారా నియోజకవర్గ ప్రజల యువతకి నేను అందరినీ కూడా ఒకసారి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ఇప్పుడు ఏదైతే రామాయపట్నం విండో సోలార్ కంపెనీ ఎనిమిది వేల ఎకరాలు అక్వైర్ చేస్తా ఉంది ఈ నియోజకవర్గ యువతికి ఎలాంటి ఎంప్లాయ్మెంట్ ఇవ్వబోతున్నామో చెప్పుకుంటే నేను చాలా విజయవాడ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఈ నియోజకవర్గాన్ని వ్యాపార కేంద్రంగా మార్చుకొని ఎనిమిది వేల ఎకరాలు ఈ బినామీ కంపెనీ ఇండో సోలార్ కంపెనీకి కట్టబెట్టి ఈ నియోజకవర్గంలో ఉన్న యువతని ఉపాధి అవకాశాలు లేకుండా చేసి ఏదో సోలార్ ప్యానెల్స్ ఉంటే వెయ్యి వెయ్యి మందో రెండు వేల వందలు ఎంప్లాయ్మెంట్ వస్తుంది కనీసం అదే ఎనిమిది వేల ఎకరాలు వందల పది ఇస్తే ఈ ప్రాంతం మొత్తం సక్సెస్ శ్యామలయ్యే పరిస్థితుంది అంటే ఉపాధి పరంగా కానీ అలాగే చేతులు కానీ అనేక రకాల ఇన్వెస్టర్స్ వస్తారు ఆ ఎనిమిది వేల ఎకరాలు అటువంటి ఆలోచనలు మాడుకొని నీ వ్యాపారాల కోసం ఈ బంతు నియోజకవర్గాన్ని కూలీ చేసి మళ్ళా ఈ నియోజకవర్గ ప్రజల్ని ఏ విధంగా ఓట్లు అడుగుతారు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ మేము కూడా మీ అందరికీ ఒక మంచి మనసుతో మీ ఇబ్బందు నియోజకవర్గ ప్రజల్ని మీ అందరికీ కూడా చేతులైతే నమస్కరిస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధి ఈ పని అభివృద్ధి కోర్టు నిత్యం ఈ నియోజకవర్గ అభివృద్ధిని కోరుకునే వాళ్ళు మీరు ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోర్టు సెలవు అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి